Friends, Sridevi mutchu ఛానల్కి స్వాగతం. నేను ఈరోజు క్యారెట్ తోటి కేక్ చేయబోతున్నాను. మనం దీనిలోకి ఒక గ్లాస్ అయితే మైదా పిండి తీసుకున్నాను, ఒక గ్లాస్ చక్కెర తీసుకున్నాను, ఒక అర గ్లాస్ ఆయిల్ తీసుకుంటాను. దీనిలోకి వంట soda, baking powder, vanilla essence, యాలకు పౌడరు, 3 ఎగ్స్ తీసుకుంటున్నాను. ఏదో ఫ్రూటీ ఫ్రూటీ మనం ఒక క్యారెట్ కోరుకొని తీసుకున్నాను. దీనిలోని జీడిపప్పులు, బాదం పప్పులు కూడా వేసుకుందాం మనం పైన డెకరేషన్కి. ఇవన్నీ కలుపుకుందాం ఫ్రెండ్స్. మనం చూద్దాము కలుపుకోవటం. చూడండి, చక్కెర, షుగరు, ఎగ్స్ అయితే మిక్సీ పట్టుకున్నాం మేము. బౌల్లో పోసుకుంటున్నాను. అయితే యాడ్ చేస్తున్నాను దీనిలోకి. మనకి బేకింగ్ సోడా అయితే మనం హాఫ్ స్పూను దాకా తీసుకోవాలి. యాలచి పౌడర్ అయితే ఒక పావు కలుపుకుందామండి. ఒకే వైపు తిప్పుకోవాలి బాగా. బాగా పిండి అంతా కలిసేలాగా బాగా తిప్పుకోవాలి. హాఫ్ గ్లాస్ అయితే ఆయిల్ తీసుకుంటున్నాము. మనం కొంచెం ఆయిల్ వేస్తే బాగా తిరుగుతుంది పిండి, బాగా పేస్ట్ లాగా మెత్తగా ఇది అవ్వాలి కదా, కలవాలి. చూడండి, మనం కలుపుకున్నాం పిండిని అయితే అన్నీ వేసేసి ఇప్పుడు మనం క్యారెట్ తురుము వేసుకుందాము. కొంచెం కొంచెంగా వేసుకుంటా కలుపుకుందాము. ఇలా గుండ్రంగా తిప్పుకుంటే అంత పిండి అంతా కలుస్తుంది. వేసుకున్నామండి. ఇది వెనీలా ఫ్లేవర్ కోసం మంచి ఫ్లేవర్ వస్తుంది. వెనీలా తీసుకున్నాము. వెనీలా ఒక మూత ఉంటే ఇంకొక హాఫ్ మూత వేసుకుందాము. ఒకటి కూడా దీనిలో వేసుకుందాం, సగం సగం పైన వేసుకుందాం.
చూడండి, మనం కలిపేసుకున్నాం. మనం కేక్ బౌల్లోకి తీసుకుంటున్నాము. ఆ గిన్నెకి కూడాను మైదా పిండి కోటింగ్ ఇచ్చాను, ఆయిల్ రాసి. దీనిలోని మనం కేక్ కలుపుకున్న దీనిలో వేసేసుకుంటున్నాము. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఓవెన్లో గిన్నెలో పెట్టేసి కేక్ని అయితే ఇది చేసుకున్నాము. కేక్ అయితే ఉడికింది. మనం ఇప్పుడు ప్లేట్లో తీసుకుందాం. చూడండి, కేక్ అయితే బాగా బ్రేక్ అయింది, బాగా ఉడికింది. మనం కాయతో తీసుకుందాము. చూడండి ఎంత బాగా వచ్చిందో. మనమైతే దీన్ని కట్ చేసేసుకొని పీసులాగా చేసుకుందాము. క్యారెట్ వేసాం కదా, క్యారెట్ లోపల ఎలా ఉడికిందో ఏంటో ఎలాగుందో చూసుకుందాము. ఇలా కట్ చేసుకుందాం. పిల్లలకి బాక్సుల్లో పెట్టుకోవటానికి బాగుంటుంది. ఇంకా చూడండి, క్యారెట్ బాగా చక్కగా బాగా ఉడికిందండి. చాలా బాగా మెత్తగా కూడా వచ్చినాయి, స్పాంజీ లాగా కూడా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ క్యారెట్ కేకు మీకు నచ్చినట్లయితే మీరు చేసి మాకు కామెంట్స్ చేయండి. ఇదైతే బాగా సూపర్గా కుదిరింది, చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. Thank you friends. మీరు చేయండి, మాకైతే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ ఇవ్వండి ప్లీజ్. Thank you friends.